ఇప్పుడు పరలోకములో గొప్పవారుగా పరిగణించబడాలంటే అట్టి వారు తప్పకుండా పరిచారకులై ఉండాలి. పరిచారకులు అంటే ఇతరులకు సేవ చేసేటువంటి వారుగా ఉండాలి. అలాంటి వారు మాత్రమే గొప్పవారుగా పరిగణించబడతారని ప్రభు చెప్పారు. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. సో దాసుడు గొప్పవాడవుతాడు అంటే దాసుడు అంటే లోకములో కనబడే దాసులు కాదండి, లోకములో కనబడే పనివారు కాదండి, సేవకులు కాదు. అక్కడ లోక సంబంధమైన వారని కాదు అక్కడ అర్థం. దేవుని సంబంధమైన పనిలో దాసులుగా ఉండేవారు, పరిచారకులుగా ఉండేవారు పరలోక రాజ్యములో గొప్పవారు అని దేవుని యొక్క వాక్య భావం. అలాగే 28వ వచనం మీరు చూడండి. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు గొప్పవారో ప్రభువే చెప్పారు ఇక్కడ. నేను అందరికీ పరిచర్య చేయడానికి వచ్చాను, అందరి కొరకు నా ప్రాణం పెట్టడానికి వచ్చాను, కాబట్టి నేను గొప్పవాడను అన్న భావం అందులో ఉంది. ఆయన భూమి మీద గొప్పవారే, పరలోకములో గొప్పవారే, భూమి క్రింద గొప్పవారే.